శ్రీకాకుళం జిల్లా పలాసలో గ్రామీణ నీటి సరఫరా విభాగం పాత కార్యాలయంలో దస్త్రాలు చోరీ అయినట్లు అధికారులు ఆలస్యంగా గుర్తించారు. కార్యాలయం వెనక ఉండే కిటికీని గుర్తు తెలియని వ్యక్తులు తొలగించారు. లోపల ఉన్న దస్త్రాలను మూటలు కట్టి తుక్కు దుకాణంలో అమ్మేశారు. విషయం తెలుసుకున్న అధికారులు కార్యాలయానికి వెళ్లి పరిశీలించారు. చోరీ జరిగినట్లు నిర్ధారించారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా తుక్కు దుకాణంలో ఉన్న మూటలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. గ్రామీణ నీటి సరఫరా విభాగ కార్యాలయాన్ని పలాస నుంచి అనకాపల్లికి తరలించారు. పాత కార్యాలయానికి తాళాలు వేసి ఉంచారు. ఇదే అదునుగా భావించిన కొంతమంది వ్యక్తులు దస్త్రాలు చోరీ చేశారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన ఎమ్మెల్యే గౌతు శిరీష పోలీసులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. నిజాలు వెలికితీసేందుకు పోలీసులు చొరవ చూపాలని శిరీష కోరారు.
రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న ఫైళ్ల నాశనం కానివ్వండి, ఫైళ్ల దొంగతనం కానివ్వండి, ఫైళ్ల తగలబెట్టడం కానివ్వండి, ఆ సందర్భంలో మన నిన్న రాత్రి ఇక్కడ పాత ఆఫీస్లోని తీసుకువెళ్లిన ఫైల్స్ గురించి మాకు రాత్రి పదకొండు గంటల నుంచి స్టేట్ ఆఫీస్ వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. అయితే వెంటనే పోలీస్ ఆఫీసర్లు కూడా రియాక్ట్ అయ్యి ఏవైతే వాళ్ళు ఆ ఫైల్స్ తీసుకెళ్లారో అవి కూడా వెంటనే రికవరీ చేయడం జరిగిందండి. అయితే దాని మీద అంటే అంత పాత ఫైల్స్ ని దాదాపు శిథిలావస్థలో ఉన్న ఫైల్స్ ని ఎందుకు తీసుకెళ్లారు అన్నది కూడా ఎవరికి అర్థం కావట్లేదు. బట్ వెళ్ళిన మెటీరియల్ నూటికి నూరు శాతం రికవరీ అయింది.